నెల్లూరు నగరంలోని నలభై ఐదవ డివిజన్లో కర్నాలమిట్ట ఎంసీహెచ్ఎస్ ఆరవ డివిజన్లో వైవీఎం ఏడవ డివిజన్లో బీవీఎస్ తొమ్మిదవ డివిజన్లో ఎంసీహెచ్ఎస్ చిన్నబలయ్య నగర్ హై స్కూల్స్ ని రాష్ట్ర పురపాలక పట్టణాభివృద్ధి శాఖ మంత్రి నారాయణ సోమవారం ఉదయం ఆకస్మికంగా పరిశీలించారు ఆధునీకరణ పనులపై అధికారులకు పలు సూచనలు చేశారు అదనపు భవనాల నిర్మాణం ప్లే గ్రౌండ్ ఏర్పాటుకు డిజైన్లు సిద్ధం చేయాలని మంత్రి అధికారులను ఆదేశించారు ఈ సందర్భంగా మంత్రి డాక్టర్ పొంగూరు నారాయణ మీడియాతో మాట్లాడుతూ గత ప్రభుత్వం విద్యా వ్యవస్థను అగో గత ప్రభుత్వం విద్యా వ్యవస్థను అధోగతి పాలు చేస్తుందని ధ్వజమెత్తారు స్కూళ్లను మూసివేయడం తప్ప అభివృద్ధి చేయలేదన్నారు తాను చదివిన విఆర్ ఊరుకంటి రుక్మిణమ్మ స్కూల్స్ని కూడా మూసేశారని మండిపడ్డారు అయితే యువనేత లోకేష్ సహకారంతో ఇచ్చిన హామీ ప్రకారం విఆర్సీని అంతర్జాతీయ ప్రమాణాలతో ప్రారంభించామన్నారు అదే తరహాలో మరో పదిహేను హై స్కూల్స్ని సిద్ధం చేస్తున్నామని తెలిపారు ఒకటి నుంచి పదో తరగతి వరకు విద్యాభ్యాసం ఉండేలా చేస్తామన్నారు వచ్చే ఏడాది జూన్ కల్లా అత్యున్నత ప్రమాణాలతో స్కూళ్లను సిద్ధం చేస్తామని తెలిపారు ఈ స్కూళ్లలో చదివే పిల్లలకి నారాయణ కాంపిటేటివ్ మెటీరియల్ ఇస్తామని చెప్పారు అలాగే నిరుపేద విద్యార్థులకు ఉచిత కోచింగ్ కూడా ఇవ్వమని నారాయణ విద్యాసంస్థల జిఎం విజయభాస్కర్ రెడ్డిని ఆదేశించామన్నారు స్కూళ్ళు దత్తతకు ముందుకొచ్చిన దాతలకు అభినందనలు తెలియజేశారు ఈ కార్యక్రమంలో కమిషనర్ నందన్తో పాటు టీడీపీ ముఖ్యనేతలు నాయకులు తదితరులు పాల్గొన్నారు నమస్కారాలండి నెల్లూరులో మొత్తం నెల్లూరు సిటీలో యాభై నాలుగు స్కూల్స్ ఉన్నాయి ఎలక్షన్స్కి ముందు నేను ఏదైతే చదివానో ఆ వ్యార హై స్కూల్ని యాక్చువల్గా గత ప్రభుత్వం క్లోజ్ చేసింది అదేవిధంగా నేను చదివిన ఎలిమెంటరీ స్కూల్ వన్ టు ఫైవ్ ఓరికెంట్రీ అమ స్కూల్ అర్నాపురం దాన్ని కూడా క్లోజ్ చేసేసింది అంటే గత ప్రభుత్వం స్కూల్స్ క్లోజ్ చేయటమే కానీ డెవలప్ చేస్తాను ఉద్దేశం లేదు అయితే ఎలక్షన్స్ ముందు విఆర్ హై స్కూల్ని వెంటనే ఓపెన్ చేస్తానని చెప్పాను మాట ప్రకారం దాన్ని చక్కగా ఒక ఇంటర్నేషనల్ స్టాండర్డ్లో దాన్ని డెవలప్ చేసి ఓపెన్ చేశాం గౌరవమైన ఎడ్యుకేషన్ మంత్రి లోకేష్ గారికి ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేస్తాను అదేవిధంగా నెల్లూరులో యాభై నాలుగు స్కూల్స్లో హై స్కూల్స్ పదిహేను హై స్కూల్స్ ఉన్నాయి ఈ పదిహేను హై స్కూల్స్ని కూడా మోడనైజ్ చేయాలా రేపు జూన్ కల్లా ఈ స్కూల్స్లో ఒకటో తరగతి నుంచి పదవ తరగతి దాకా ఇప్పుడు కొన్ని ఆరు నుంచి పది ఉండే కొన్ని వన్ టు సిక్స్ ఉండే అలా కాకుండా ఒకటవ తరగతి నుంచి పదవ తరగతి దాకా ఉండేటట్టుగా చేయాలనే ఉద్దేశంతో నేను అనేక మంది దాతల్ని రిక్వెస్ట్ చేశాను వాళ్ళందరూ కూడా ముందుకు వచ్చారు వాళ్ళందరూ వీఆర్ హై స్కూల్ చూసిన తర్వాత మేము కూడా ఒక స్కూల్ చేస్తామని వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారు ఆర్ఎస్ఆర్ స్కూల్ తీసుకున్నారు డిఎస్ఆర్ సుధాకర్ రెడ్డి వాళ్ళు మోలాపేట్ స్కూల్ తీసుకున్నారు అదేవిధంగా ఒక స్కూల్ నుంచి వచ్చి ఎంపీ మస్తాన్ రావు పేద మస్తాన్ రావు గారు తీసుకున్నారు మరొక స్కూలు ఏఎం గారు తీసుకు ఏఎంఆర్ గారు తీసుకున్నారు మరొక స్కూల్ యాక్చువల్గా డిఫరెంట్ డిఫరెంట్ పీపుల్ నేను అడిగాను వాళ్ళందరూ కూడా యాక్సెప్ట్ చేశారు జిగ్మా అనే కంపెనీ వాళ్ళు వాళ్ళొక స్కూల్ తీసుకున్నారు ఈ విధంగా ఒక్కొక్క స్కూల్ ఒక్కొక్క దాతకి ఇచ్చి దాని డిజైన్ అంతా నేనే అధికారులతో మాట్లాడి ఫైనలైజ్ చేస్తున్నాను అవన్నీ కూడా వీలైనంతకు రేపు జూన్ పన్నెండవ తేదీకి పూర్తయ్యేటట్టుగా హై క్వాలిటీ ఆఫ్ ఇన్ఫ్రాస్ట్రక్చర్ అంతేకాకుండా ఈ స్కూల్లో చదివే హై స్కూల్ పిల్లలకి సిక్స్త్ నుంచి టెన్త్ దాకా చదివే పిల్లలకి రేపు డిసెంబర్ ఒకటో తేదీ నుంచి నారాయణ కాంపిటేటివ్ మెటీరియల్ ఇచ్చి వాళ్ళ గైడ్ లైన్స్ కూడా ఇచ్చి వాళ్ళు కూడా ఈ పదిహేను స్కూల్ చదివే పిల్లలు కాంపిటేటివ్ ఎగ్జామ్స్కి ఎవరైతే ఇష్టపడతారో ఆ కాంపిటేటివ్ ఎగ్జామ్స్కి కోచింగ్ కూడా ఇవ్వమని మా జిఎం విజయభాస్కర్ కాలేజీ ఇన్స్ట్రక్షన్ ఇచ్చాను రేపు ఒకటో తేదీ నుంచి యాక్చువల్గా ఆ ప్రోగ్రామ్ ఉన్న డిఇఓతో వాళ్ళందరితో కోఆర్డినేట్ చేసుకొని రెండు వేల పద్నాలుగు పంతొమ్మిదిలో చేసాం అదే పద్ధతిలో మళ్ళీ చేయడానికి యాక్చువల్గా ఆదేశించడం జరిగింది